bhaktione ప్రేక్షకులకు నమస్కారం. ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఇవాళ మన స్టూడియోలో ఉన్నారు. సార్ నమస్కారం సార్. సార్ ముందుగా HRCM అంటే ఏంటి, numerology ప్రకారం HRCM గురించి ఒకసారి మా ప్రేక్షకులకు వివరిస్తారా సార్?
నమస్కారం సతీష్ గారు. ఖచ్చితంగా సార్. HRCM అంటే అసలు మనకు దాదాపు తెలుసు, ఎంతోమంది వాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ దీన్ని క్లారిటీగా ఏం చేసుకోవాలి అసలు? హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీ ప్రతి ఒక్కరికి కావాలి. ఇవి హెల్త్ ఉండాలి, రిలేషన్షిప్ ఉండాలి, కెరియర్ అంటే హెల్త్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, తర్వాత రిలేషన్షిప్ ఎలా వస్తుంది, తర్వాత కెరియర్ ఎలా వస్తుంది, మనీ ఎలా వస్తుంది, ఇవన్నీ one by one one by one వస్తుంటాయి.
అవును.
ఇక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్ మనకు జనరల్గా కొన్ని ఇళ్లల్లో వాస్తుపరంగానే ఈ హెల్త్ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును.
అసలు ఎవ్వరు దాన్ని మనం బిలీవ్ చేయం. అసలు ఎందుకు బిలీవ్ చేయమంటే, అరే వాస్తు వల్ల హెల్త్ ఎందుకు పోతుంది, నాకు ఏదో బయట విషవాయువులు ఉన్నాయి దానివల్లనో లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ ఎట్లనో ఒక విధంగా హెల్త్ అనేది పాడవుతుంది అనుకుంటాం. కానీ అట్లా కాదు. ఇక్కడ మన ఇంట్లో వాస్తు ప్రాబ్లం ఒకటి ఉంటుంది. వాస్తు కూడా హండ్రెడ్ పర్సెంట్ చేసినా కూడా ఈ GEO STRESS అనే ప్రాబ్లం అనేది ఉంటుంది. భూమి ఒత్తిడి, GEO STRESS అంటే ఈ GEO STRESS వలన మన హెల్త్ పాడవుతుంది. మన GEO STRESS వలన మన హెల్త్ పాడవుతుంది.
ఓకే సార్.
ఉదాహరణకు మన ఇల్లు ఇలా ఉంది, వాస్తుపరంగా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది, వాస్తుపరంగా హండ్రెడ్ పర్సెంట్ సూపర్. కానీ కింద నుంచి భూమి యొక్క స్ట్రెస్ ఉంటుంది.
అవును.
ఈ భూమి స్ట్రెస్ వలన కింద వాటర్ ఇలా ఫ్లో అవుతూ ఉంటాయి, వాటర్ ఫ్లో అవుతుంటాయి. అది అందరికీ మనందరికీ తెలుసు. అక్కడ నుంచి మనం బోర్లు వేసుకొని వాటర్ ఇట్లా తీసుకుంటున్నాం కాబట్టి ఈ ఫ్లో వలన ఇక్కడ మంచినీరు ఉంటుంది, చెడు నీరు కింద మనం ఏంటంటే ఇప్పుడు మన కంపెనీ బాగా పొల్యూటెడ్ అయిపోయింది భూమిలో కూడా.
అవును.
అయిపోయినప్పుడు ఇవి పారే ఏదైతే ఉందో దీనికి నెగటివ్ రేస్ అనేవి పైకి ఇట్లా వస్తుంటాయి.
అదే సార్.
పారేటప్పుడు మనకు ఇట్లా మన ఇంటి పైన దీని ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
అదే సార్.
ఈ నెగటివ్ రేస్ ఎప్పుడైతే వస్తాయో మనం ఇక్కడ పడుకుంటాం నైట్.
అవును.
ఒక్కోసారి మనం ఓన్లీ జెంట్స్ కాబట్టి మనం బయటికి వెళ్తుంటాం, బిజినెస్కి వెళ్తుంటాం కాబట్టి మనకు ఓకే, కొంతవరకు ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ మన మీద ప్రభావం ఉంటుంది. లేడీస్కి హెవీ ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు హెల్త్ పరంగా వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళ హెల్త్ వల్ల మనం ఇబ్బంది పడతాం. అంటే ఇది ఫైనాన్షియల్గా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది, ఇదంతా టోటల్గా డ్యామేజ్ చేస్తుంది అనమాట. ఈ డ్యామేజ్ నుంచి మరి ఎక్కువ మంది, కొంతమందికే కదా సరే అది పడేది, అందరికీ ఎందుకు పడుతుందని మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక ఆరా ఉంటుంది మనకింటికి.
మన ప్రతి ఒక్క ఇంటికి ఒక ఆరా లెవెల్స్ అనేటివి ఉంటాయి. ఆరా ఉన్నప్పుడే మనం సక్సెస్ రేట్ లేకపోతుంటాం.
అవును సార్.
ఇప్పుడు ఒక టెంపుల్కి వెళ్తాం, టెంపుల్లో ఆరా ఖచ్చితంగా ఉంటుంది. అక్కడికి విపరీతంగా పుట్టి తిరుమల ఉంటుంది, విపరీతంగా మనీ వచ్చి పడుతూ ఉంటాయి.
అవును.
షిరిడి ఉంది, విపరీతంగా మనీ వేస్తుంటారు. అట్లా ఈ మనీ వచ్చేదానికి కూడా ఆరా కావాలి. ఇక్కడ ఇప్పుడు మరి నెగటివ్ ఎనర్జీ ఉంది, నెగటివ్ ఎనర్జీ ఓన్లీ రెమెడీ చేస్తేనే పోతుందా అనే క్వశ్చన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెమెడీ చేస్తే పోతుంది, ప్లస్ పూజా విధానాలు ఇప్పుడు హోమాలు చేస్తుంటాం, యజ్ఞాలు యాగాలు అన్నీ ప్రతి ఒక్కటి చేస్తుంటాం.
అవును.
అట్లా కూడా ఈ నెగటివ్ రేస్ నుంచి బయటపడవచ్చు.
అదే సార్.
అది కాక ఇంకొకటి ఏంటంటే వెంటిలేషన్ ఉండాలి. ఇప్పుడు కొన్ని చోట్ల ఎక్కువ ఏసీలు పెట్టి అవి పెట్టి మొత్తం మూసేస్తూ ఉంటారు.
అవును.
ఇదొకటి. ఇది ఇంటికి సంబంధించి. బిజినెస్కి సంబంధించి ఉంటుంది. ఇంటి వరకు ఇది ఉంది చూసాం మనం. ఇప్పుడు ఏంటంటే బిజినెస్ పరంగా కొన్ని హోటల్స్ ఉంటాయి అనుకోండి, సింపుల్ హోటల్ వరకు తీసుకుందాం, పెద్ద పెద్ద బిజినెస్లే కాకుండా హోటల్స్ ఉంటాయి.
అవును సార్. హ్మ్.
అయితే ఇప్పుడు కుమారి ఆంటీ హోటల్ అని చెప్పేసి చాలా ఫేమస్ అయిపోయింది.
అవును సార్. అవును.
అంటే ఇక్కడ నెగటివ్ ఇక్కడ నెగటివ్ ఉండదు, వాళ్ళు చేసేది బయట ఓపెన్గా చేస్తున్నారు కాబట్టి నెగటివ్ అక్కడ ఉన్న గాలి ద్వారా వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు అందుకే ఇంట్లో మనం ఏదైతే వెంటిలేషన్ ఎక్కువ ఉండాలంటాం కదా, ఆ వెంటిలేషన్ ఉన్నా కూడా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లం ఉంటుంది.
అవును.
ఆ ప్రాబ్లం నుంచి ఖచ్చితంగా మనం జియో స్ట్రెస్ ప్రాబ్లం నుంచి క్లియర్ చేయొచ్చు. ఇక్కడ ఉదాహరణకు బిజినెస్ ఉంది, బిజినెస్ కుమారి ఆంటీ వాళ్ళది ఇది మళ్ళీ అనుకున్నాము. ఓకే, కొన్ని రెస్టారెంట్ ఫుల్గా ఏసీలు పెట్టి అవి పెట్టి ఫుల్ ప్యాక్ చేసి పెడతారు.
అవును.
పెట్టినప్పుడు అక్కడ ఏంటంటే కింద నుంచి వచ్చే నెగిటివ్ రేస్ ఏదైతే ఉందో అక్కడ మొత్తం స్టోరేజ్ అవుతాయి. అక్కడ కనీసం వ్యక్తి కూర్చోడానికి కూడా ఇష్టపడడు.
అవును.
ఇష్టపడనప్పుడు రానప్పుడు బిజినెస్ ఎలా అవుతుంది? కాదు కదా.
అంతే.
అందుకనే ఈ బిజినెస్లో దగ్గర కానీ ఎక్కడైనా కానీ ఈ జియో స్ట్రెస్ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకున్నప్పుడే అప్పుడు మనకు మంచి బిజినెస్ కానీ ఏదైనా అవుతుంది. ఇక్కడ ఈ హెల్త్ ఎందుకు వస్తుంది అనేసి మీరు అనుకోవచ్చు.
అది.
ఈ హెల్త్ అంటే జియో స్ట్రెస్ నుంచి రక్షించబడితే ఇంట్లో హెల్త్ ఉంటుంది. ఇక్కడ బిజినెస్ కూడా హెల్త్ పరంగా హెల్దీగా, హెల్త్ ఎప్పుడైతే ఉంటుందో వెల్దీగా బిజినెస్ వస్తుంది. ఆ తర్వాత రిలేషన్షిప్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు హెల్త్ పరంగా మనం జియో స్ట్రెస్ని క్లియర్ చేసిన వెంటనే రిలేషన్షిప్ అని మన ఒక కస్టమర్ కావచ్చు ఎవరైనా సరే రిలేషన్షిప్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఈ రిలేషన్షిప్ ఎలా అవుతుంది? ఒకటి మన మొబైల్ నంబరు, ఇక్కడ మన వ్యక్తిగతంగా మొబైల్ నంబరు, ఇంకొకటి name, name business name same వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇది రిలేషన్షిప్ క్రియేట్ చేస్తుంది. బిజినెస్ నేమ్ ఎలా క్రియేట్ చేస్తుందంటే మనల్ని రిలేషన్షిప్ ఎట్లా, ఇప్పుడు మన మొబైల్ నెంబర్ ఉంది, నేను మీకు కాల్ చేస్తాను, మన ఇద్దరి మధ్య రిలేషన్షిప్ క్రియేట్ అవ్వాలంటే మంచి మొబైల్ నెంబర్ ఉండాలి.
అవును.
అట్లా నెక్స్ట్ నేమ్, మంచి పేరు ఉండాలి. అంటే గ్రోత్నిచ్చే పేరు ఉంటుంది, సక్సెస్నిచ్చే నేమ్ ఉంటుంది, లక్కీ నేమ్ అనేది ఇవన్నీ ఉంటాయి.
అవును.
కొంతమంది చాలామంది ఇప్పుడు అన్ని విధ బిజినెస్లలో కొన్ని లెటర్స్ ఉన్న వాళ్ళే చాలా సక్సెస్ అయినారు.
అవును.
ఇప్పుడు మనకు ట్వంటీ ఫోర్ అవర్సే ఉంది, మీ అందరికీ ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రతి ఒక్క వ్యక్తికి ఉంది.
అవును.
కొంతమంది ఎన్ని లక్షల లక్షలు ఎందుకు సంపాదిస్తున్నారు, కొంతమంది ఎందుకు కొంతమంది ఎందుకు జీరో అవుతున్నారు?
అవును.
వాళ్ళ పేర్లలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ పేర్లు కొన్ని ఉన్నాయి. ఒకటి నేమ్, బిజినెస్ కావచ్చు, లేకపోతే పర్సనల్ నేమ్ కావచ్చు. డి కానీ, ఎం కానీ, ఎస్ కానీ, ఎల్ కానీ, పి కానీ, ఎం కానీ, ఈ పేర్లతో బిజినెస్లు బాగానే అవుతుంటాయి. హెచ్ కూడా బిజినెస్ అవుతుంటుంది, కానీ no profit no loss చేస్తుంటారు అంతే.
Just చేస్తుంటారు అంతే.
అక్కడ ప్రాఫిట్ ఉండదు, లాస్ ఉండదు. కొన్ని పెద్ద కంపెనీలు కూడా ఉన్నాయి ఇవి, కానీ దానికి తగ్గ సమస్యలు దానికి ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయి.
అది ఇప్పుడు ఉదాహరణకు మెట్రో ఉంది, ఉదాహరణకు డిమార్ట్ ఉంది, ఇవన్నీ హెచ్, ఇవన్నీ హైదరాబాద్ అనుకోండి, ఏదైనా కానీ నో ప్రాఫిట్ నో లాస్ కింద నడుస్తూ ఉంటాయి. కానీ నడుస్తున్నాయి అంతే. ఈ రోజు కాకుంటే రేపు బాగా అవుతుంది అనే ధోరణిలో ఉంటారు.
అవును.
ఉదాహరణకు మీరు శరత్ అని మీ పేరు ఉంది, మీరు కూడా అంతే. అట్లా అట్లా ఇవన్నీ కూడా అట్లా నడుస్తుంటాయి. ఈ పేర్లు ఎవరన్నా ఉంటే కనుక, ఒకవేళ బిజినెస్లు ఉంటే కూడా మార్పించుకుంటే కనుక సక్సెస్ ఉంటుంది. ఇటీవల ఒకటి రెస్టారెంట్ ఒకటి నేను చేపించాను కొత్తగా. వాళ్ళది ఏంటంటే డీతో ఉన్నది స్టార్టింగ్ వాళ్ళ పేరు.
ఓకే.
నేను ఇప్పుడు బీతో పెట్టి స్టార్ట్ చేయించాను. ఇక్కడ ఇదే డీతో ఉన్నది two months back four thousand three to four thousand వచ్చేది. సేమ్ అదే అట్మాస్ఫియరు, అదే ఏదైతే ఉందో అదే ఫర్నిచరు, సేమ్ అదే ఏదైతే స్టాఫ్ ఉన్నారో అందరూ అట్లనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఇది స్టార్ట్ చేసాము, జియో స్ట్రెస్ ప్రాబ్లం నుంచి క్లియర్ చేసాము ఈ రెస్టారెంట్ని. ఇక్కడ మొత్తం మైనస్ ఇంకా రావద్దు, ఇంకా ఇక్కడికి క్లోజ్.
అదే.
ఇంకా అది ఇది ఏదైతే ఉందో ఇవి వచ్చేటివి క్లోజ్ అయిపోయింది. ఇక్కడ ప్రాబ్లం నుంచి క్లియర్ క్లియర్ చేసాము, మీ పేరు మార్చాము, ఇక్కడ జియో స్ట్రెస్ రానియలేదు. ఇవన్నీ ఇప్పుడు twenty five thousand per day వస్తుంది, త్రీ టు ఫోర్ థౌజండ్ ఉన్నది.
అదే.
లైవ్లో నేను చూసి చేయించాను ఇది. అంటే అంత సక్సెస్ గ్యారెంటీ ఉంటుంది. పేరు ఒకటి, జిఎస్ఎస్ ఒకటి, రెండు చేశాను. ఇప్పుడు నేమ్ డీతో ఉన్నది, మరి డీమార్ట్ బాగా నడుస్తుంది కదంటే దానికి తగ్గ సమస్యలు ఉంటాయి.
ఉంటాయి.
అందుకనే కొంతమంది చాలామంది పేర్లతో ఉన్న వాళ్ళు కూడా చాలామంది వచ్చారు, నేమ్ కరెక్షన్ చేసి ఇచ్చాము. ఈ పేర్లతో ఉన్న వాళ్ళందరూ దాదాపుగా నేమ్ నేమ్ కరెక్షన్ చేసి ఇచ్చాను. నేను దాదాపు ఒక టెన్ థౌసండ్ మెంబర్స్ వరకు నేను చేసి ఇచ్చాను రెమెడీస్. అంటే ఈ రెస్టారెంట్ మెయిన్ అసలు నేను కూర్చోబెట్టి అక్కడ నేను దగ్గరుండి చేయించాను, ఎందుకంటే మా ఆఫీస్ దగ్గర ఉంటుంది. నేను వెళ్ళి మరీ చేశాను, చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది ఇది. అందుకనే ఏదైనా సరే జియో స్ట్రెస్ ప్రాబ్లం కావచ్చు, నేమ్ కావచ్చు, బిజినెస్ నేమ్ కావచ్చు. బిజినెస్ నేము ఎందుకు మార్చాలి అంటే బిజినెస్ నేమ్లో మనకు ప్రతిదీ ఒక పది మంది వందల మంది పేర్లలో నోర్లలో నానుతూ ఉంటుంది.
అవును అవును
ఆ బిజినెస్ నేమ్ కరెక్ట్గా ఉంటే సక్సెస్ అనేది వస్తుంటుంది.
అవును.
ఇప్పుడు బిజినెస్ నేమ్ కరెక్ట్ లేదు, లాస్. ఇక్కడ లాస్ వచ్చింది వీళ్ళకి. సేమ్ ప్రమిసెస్, ఏం మార్చలేదు, ఓన్లీ జియో స్ట్రెస్ చేశాను, పేరు మార్చాను అంతే. అదే ప్రమిసెస్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎందుకు వస్తుంది ఇప్పుడు?
ప్రాఫిట్. ఉమ్,
ఇది కూడా ఎవరు వచ్చేవాళ్ళు కాదు అసలు అక్కడికి. ఇక్కడ ఎందుకు రాలేదు అంటే కస్టమర్లు వచ్చినా కూడా అక్కడ ఏం చేశారంటే రాకుండా వెళ్ళిపోయేటోళ్ళు, ఎప్పటికప్పుడు క్లోజ్ అయిపోయేది.
అవును.
ఒకరోజు వచ్చేవాళ్ళు, రెండో రోజు రారు. ఇప్పుడు వచ్చిన కస్టమర్లే రిపీటెడ్గా వస్తున్నారని చెప్పి అతను ఓనర్ చెప్తున్నాను.
సో చాలా అంటే నేమ్ చేంజ్ చేయడం వల్ల
చాలా అంటే నేమ్ చేంజ్ చేయడం వల్ల అక్కడ ఒక పది టేబుల్స్ ఉంటాయి, పది టేబుల్స్ ఫుల్ అవుతున్నాయి.
అదే
అప్పుడు వాళ్ళు పాత ఓనర్కి అవన్నీ జీరోలో ఉండేటివి, ఓన్లీ ఏదో ఆన్లైన్ స్విగ్గీ జొమాటో ఏదైతే ఉందో దాని వరకు మాత్రమే అయ్యేది.
అదే
అందుకని ఖచ్చితంగా చేపిస్తే ఎవరైనా సరే నష్టాల్లో ఉన్నా సరే ఎలా ఉన్నా సరే ఒక మొబైల్ నంబరు, ఒక నేము, బిజినెస్ నేమ్ కరెక్ట్గా ఉండి జియో స్ట్రెస్ కనుక కరెక్ట్గా చేసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ బిజినెస్. మళ్ళీ కొంతమంది అనుకుంటారు నా నా రాత బాగాలేదేమో, రాత లేదు ఏమీ లేదు. ఖచ్చితంగా numerology నుంచి గ్యారంటీ గ్యారంటీ సక్సెస్ కావచ్చు, ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. HRCM అనేది హెల్త్ ఫస్ట్ మన ఇంటికి హెల్త్ పరంగా మనకు మన ఇంటికి హెల్త్ని క్రియేట్ చేసిన తర్వాత వెల్త్ స్టార్ట్ అవుతుంది. రిలేషన్షిప్ అనేది ఒక నేమ్తో ఫోన్ నెంబర్తో వస్తుంది. ఇవన్నీ తర్వాత కెరియర్ మారిపోతుంది, మనీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
దాన్ని మనీ వెంట మనం పడద్దు, మనీ మన వెంటనే వచ్చేలాగా మనం చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి డౌట్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావచ్చు, చేసుకోవచ్చు number.
Yeah, thank you sir, చాలా చక్కగా వివరించారు.
ఓకే.
Thank you.